ఎస్ హలో బిలీవర్స్, రేపటి నుంచి టెట్ ఎగ్జామ్స్ అనేవి ప్రారంభమవుతున్నాయి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి క్వశ్చన్స్ అయితే చూసుకొని వెళ్ళండి. So ninth class tenth class సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. సోషల్లో పేపర్ టూ వాళ్ళకి పేపర్ వన్ వాళ్ళకి ఖచ్చితంగా స్కోర్ అయ్యే బిట్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఒకసారి ఎగ్జామ్ ముందు రివిజన్ లాగా ఒకసారి జస్ట్ టచ్ చేసుకుని వెళ్ళండి. మేబీ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉన్న క్వశ్చన్స్ ఇవి. ఎస్, డైరెక్ట్ టైం వేస్ట్ చేయొద్దు, ఎక్కువ డైరెక్ట్ టైం వేస్ట్ చేయకుండా క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. చెక్ చేసుకోండి ఒకసారి. ఎస్, ఆన్సర్స్ కామెంట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ చూడండి, పాలిపోయిన నీలి చుక్క అని భూమి గురించి అన్న శాస్త్రవేత్త ఎవరు? ఫస్ట్ క్వశ్చన్, పాలిపోయిన నీలి చుక్క అని భూమి గురించి అన్న శాస్త్రవేత్త. సో మనకు tenth ninth class text book open చేయగానే ఫస్ట్ పేజీలోనే కనిపిస్తుంది. ఎస్, దీని గురించి అన్నది ఎవరు? Ptolemy, Copernicus, Carl Sagan. Text బుక్లో చూస్తే మనకు తెలుస్తుంది. ఎస్, ఆన్సర్ వచ్చేసి దీనిది కార్ల్ సగన్. పాలిపోయిన నీలి చుక్క అని భూమి గురించి అన్నది కార్ల్ సగన్. సెకండ్ది, భూకేంద్రక సిద్ధాంతాన్ని కనుగొన్నది ఎవరు? సెకండ్, భూకేంద్రక సిద్ధాంతం కనుగొన్నది కోపర్నికస్, టాలమీ, కార్ల్ సగన్. భూకేంద్రకం సిద్ధాంతం మనకు సూర్యకేంద్రక సిద్ధాంతం రెండు ఉంటాయి. భూకేంద్రక సిద్ధాంతం వచ్చేసి టాలమీ, సూర్యకేంద్రకం వచ్చేసి కోపర్నికస్, కార్ల్ సగన్ అంటే ఇప్పుడే చూసినాం మనం. ఎస్, లైవ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ వస్తుంటాయి, లైక్ చేయండి. థర్డ్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి. ఫస్ట్ది, సూర్యుడి చుట్టూ భూమి తిరిగే దారిని కక్ష అంటారు. సెకండ్, ఒకే తలంలో ఉండే పరిభ్రమణని కక్షాతలం అంటారు. థర్డ్, భూమి సూర్యుడికి మధ్య అత్యంత దూరం వచ్చేసి one fifty two million kilometre, అత్యంత సమీపం వచ్చేసి one forty seven million kilometre. ఇక్కడ మూడు స్టేట్మెంట్లు చూస్తే ఏది కరెక్ట్ అవుతుంది? మూడు స్టేట్మెంట్లు చూడండి. థర్డ్ క్వశ్చన్, మూడు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఎస్, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. చాలామంది రేపు సెంటర్స్ కొరకు ఆల్రెడీ రీచ్ అయిపోయి ఉంటారు, దూర ప్రాంతాలకు చెందిన వాళ్ళు. ఒకసారి చూసుకోండి ఎగ్జామ్ ముందు. సోషల్లో పేపర్ టూ సోషల్ వాళ్ళు రేపు ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి చెక్ చేసుకోండి ఒకసారి. థర్డ్ ఆన్సర్ వచ్చేసి అన్నీ కరెక్ట్ అవుతాయి ఇందులో. నెక్స్ట్ ఫోర్త్ది, సూర్యుడి చుట్టూ భూమి ఎంత వేగంతో తిరుగుతుంది గంటకు? ఫోర్త్ క్వశ్చన్, సూర్యుడి చుట్టూ భూమి ఎంత వేగంతో తిరుగుతుంది, గంటకు ఎంత వేగంతో తిరుగుతుంది, పరిభ్రమిస్తుంది? సో ఆన్సర్ బి, ఇక్కడ తీసుకుంటే ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు గంటకి అంత కిలోమీటర్ల వేగంతో అయితే భూమి సూర్యుడి చుట్టూ అయితే తిరుగుతుంది. ఫిఫ్త్, భూమిలో ఉండే ప్రధాన పొరలు భూపటలం, భూప్రావారం. భూమిలో ఉండే ప్రధానంగా పొరలు ఏవి?
డైరెక్ట్ తెలిసిపోతుంది మనకు, ఈ మూడు పొరలు కూడా ఉంటాయి. సి అనేది కరెక్ట్, అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి. ఎస్, లైక్ చేయండి. సిక్స్త్ సరైనవి ఏంటి? రెండు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఎర్త్ అనేది లాటిన్ పదమైన ఇక్కడ చూసుకుంటే ఈఓఆర్టీహెచ్ ఈఓర్త్ నుంచి వచ్చింది. ఎర్త్ అంటే నేల మట్ నేల మట్టి పొడి నేల అని అర్థం. ఎస్, ఇక్కడ సిక్స్త్ది కరెక్ట్ ఏది? సిక్స్త్ది కరెక్ట్ ఏది? ఎస్, ఇక్కడ సిక్స్త్ చూసుకుంటే ఓన్లీ సెకండే కరెక్ట్, ఇదే కరెక్ట్, ఫస్ట్ది రాంగ్. ఎందుకంటే లాటిన్ కాదు గ్రీక్ ఉండాలి. సో ఫస్ట్ది wrong, second is correct. Seventh చూద్దాం. భూమి పొరలకు సంబంధించి సరైనవి జతపరచండి. భూమి పొరలకు సంబంధించి సరైనవి. ఇక్కడ భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం మూడు ఉంటాయి. ఇక్కడ మూడు ఏబీసీ అని ఇవ్వడం జరిగింది, కిలోమీటర్స్ ఎంతవరకు ఉంటుంది అనేది. సో దీన్ని సరి అయ్యేది ఏదో జతపరచాలి. చూడండి మరి ఏది సరైనది ఇందులో. ఎస్, ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే సెవెంత్ది భూపటలం వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. భూప్రావారం hundred to two nine double zero వరకు, భూకేంద్ర మండలం two nine zero zero to two three seven six వరకు ఉంటుంది. ఆప్షన్ సారీ ఇక్కడ చూసుకుంటే సెవెంత్ ఆన్సర్ వచ్చేసి A is correct. Next eighth, ఇనుము నికెల్ వంటి భార ఘన పదార్థాలు ఏ పొరలో ఉంటాయి? ఎయిత్ది ఇనుము నికెల్ వంటి భార ఘన పదార్థాలు ఏ పొరలో ఉంటాయి? భూపటలం, భూప్రావారం, భూ కేంద్ర మండలం. ఎయిత్ క్వశ్చన్. లైవ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇనుము నికెల్ వంటి భార ఘన పదార్థాలు ఏ పొరలో ఉంటాయి? ఎయిత్ది భూకేంద్ర మండలంలో ఉంటాయి. నైన్, సిలికేట్లు అనే రసాయనాలను కలిగి ఉండే పొర భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం. నైన్త్ది సిలికేట్లు అనే రసాయనాలను కలిగి ఉండే పొర ఏది? నైన్త్ సిలికేట్లు అనేవి మనం చూసుకుంటే భూప్రావారంలో ఉంటాయి. నెక్స్ట్ క్రింది వాటిలో భూపటలంలో ప్రధానంగా ఉండేవి ఏమిటి? టెన్త్ది భూపటలంలో ఉండేవి లోహాలు, రసాయనాలు, వివిధ రకాల రాళ్ళు. భూపటలంలో ప్రధానంగా ఉండేవి ఏంటి? భూపటలంలో మనం చూసుకుంటే వివిధ రకాల రాళ్ళు ఉంటాయి. సో ఇక్కడ మొత్తంగా గమనించాలి, భూకేంద్ర మండలంలో ఇనుము, నికెల్ వంటి ఘన భార ఘన పదార్థాలు ఉంటాయి. సిలికేట్లు అనేవి భూప్రావారంలో ఉంటాయి. వివిధ రకాల రాళ్ళు అనేవి భూపటలంలో ఉంటాయి. ఇట్లా చెక్ చేసుకోండి, ఎన్ని కిలోమీటర్ వరకు ఉంటుంది అనేది కూడా తెలిసి ఉండాలి. లెవెన్, ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Alfred Wegener, Carl Sagan, Copernicus. ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎస్, ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఆల్ఫ్రెడ్ వెజ్నర్. ట్వెల్వ్ సరైనవి చూడండి, మూడు స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఫస్ట్ది, వెజ్నర్ ప్రకారం పాంజియా అనే మహాఖండం రెండు ఖండాలుగా విడిపోయింది. అవి లారేషియా అంగార భూమి లేదా రెండవది గోండ్వానా భూమి. ఈ రెండు ఖండాలు హిందూ మహాసముద్రంలో వేరు చేయబడ్డాయి. Yes, twelfth answer A is correct. ఫస్ట్ది సెకండ్ది మాత్రమే కరెక్ట్ అవుతుంది. సో ఇది థర్డ్ అనేది రాంగ్ అవుతుంది. థర్టీన్, వెజ్నర్ ప్రకారం భారతదేశం ఏ ఖండంలో ఉంది? పదమూడవది, వెజ్నర్ ప్రకారం భారతదేశం ఏ ఖండంలో ఉంది? Thirteenth question. So Wegener ప్రకారం భారతదేశం వచ్చేసి గోండ్వానా గోండ్వానా ఖండంలో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫోర్టీన్, అక్షాంశాలకు సంబంధించి సరైనవి ఏంటి? ఎస్, మూడు స్టేట్మెంట్లు చూడండి. లాటిట్యూడ్ అనే పదం లాటిట్యూడ్ అనే లాటిన్ భాష పదం నుంచి వచ్చింది. అతి పొడవైన అక్షాంశం భూమధ్య రేఖ. మొత్తం అక్షాంశాలు వన్ ఎయిటీ ప్లస్ భూమధ్య రేఖ. Yes, fourteen answer. Yes, fourteen answer వచ్చేసి లైక్ చేయండి, ఎవరు కూడా లైక్ చేయడం లేదు. ఆన్సర్స్ చూస్తూనే ఒకసారి లైక్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది రేపు ఎగ్జామ్ ఎవరికి ఉందో. So thank you. Fourteen answer వచ్చేసి సి, అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి, మూడు కూడా కరెక్టే. ఫిఫ్టీన్ చూడండి, భూమి మీద సూర్యకాంతి పడే తీరుని తెలియజేసేవి. ఫిఫ్టీన్, భూమి మీద సూర్యకాంతి పడే తీరుని తెలియజేసేది ఆన్సర్ అక్షాంశాలు. సిక్స్టీన్, భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించే ప్రాచీన భారతీయ గ్రంథం. భూమి గోళాకారంగా ఉందని నిర్ధారించిన ప్రాచీన భారతీయ గ్రంథం సూర్య సిద్ధాంతం సూర్య సిద్ధాంతం. సెవెంటీన్, రేఖాంశాలకు సంబంధించి సరికానిది. నాలుగు స్టేట్మెంట్లు చూడండి. రేఖాంశాన్ని లాంగిట్యూడ్ అంటారు. ఇది లాంగిట్యూడో అనే లాటిన్ భాష నుంచి వచ్చింది. రేఖాంశాలు అనేవి పూర్తి వృత్తాలు. మొత్తం రేఖాంశాలు three sixty. Yes, seventeen answer. Seventeen answer అనేవి బి. రేఖాంశాలు అనేవి పూర్తి వృత్తాలు కాదు. ఇక్కడ మూడు కూడా కరెక్టే అవుతాయి. మరి పూర్తి వృత్తాలు కావు రేఖాంశాలు, ఏం మరి చెప్పండి? రేఖాంశాలు పూర్తి వృత్తాలు అయితే కావు. ఎస్, ఎయిటీన్ సరైనవి చూడండి. ఇందులో మూడు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఫస్ట్ది, ఇంగ్లాండ్లోని గ్రీన్విచ్ నక్షత్రశాల గుండా పోయే రేఖాంశాన్ని మెరిడియం, ప్రామాణిక రేఖాంశం, గ్రీనిచ్ మెరిడియన్ అంటాం. సెకండ్, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారత ప్రామాణిక రేఖాంశం. మధ్యాహ్న రేఖలు అంటే అక్షాంశాలు. ఇందులో సరైనవి ఏంటి?
ఎయిటీన్త్ది సరైనది ఏంటి? సో ఆన్సర్ ఓన్లీ ఫస్ట్ది సెకండ్ది మాత్రమే రైట్, థర్డ్ది రాంగ్. మధ్యాహ్న రేఖలు అంటే అక్షాంశాలు కాదు, రేఖాంశాలు. సో ఫస్ట్ సెకండే రైట్. ఎయిటీన్ అనేది A is correct. Nineteen, భారత ప్రామాణిక రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశంతో గల వ్యత్యాంశ వ్యత్యాసం ఎంత ఉంటుంది? Nineteen, yes, plus five and half, minus five and half కాదు, ప్లస్ ఫైవ్ అండ్ హాఫ్ అనేది చెక్ చేసుకోండి. ట్వంటీ, భూమి స్థితి ఒకటి డిగ్రీ ఒక డిగ్రీ రేఖాంశం మేర జరగడానికి ఎంత సమయం పడుతుంది? ట్వంటీ, ఎనిమిది నిమిషాలు, నాలుగు నిమిషాలు, పది నిమిషాలు. భూమి స్థితి ఒక డిగ్రీ రేఖాంశం జరగడానికి పట్టే సమయం వచ్చేసి నాలుగు నిమిషాలు. B is correct. Twenty one సరికానిది. మూడు స్టేట్మెంట్లు మూడు ఉన్నాయి. ట్వంటీ వన్ ఆన్సర్ చూడండి, ఏది సరికాదు. గ్రీనిచ్ మెరిడియన్ తూర్పు పడమరలను కలిపి ఇరవై నాలుగు కాలమండలాలుగా విభజించారు. ఒక్కొక్క కాలమండలం పదిహేను డిగ్రీల రేఖాంశం మేర ఉంటుంది. సి, గ్రీనిచ్ మెరిడియన్ నుంచి తూర్పు వైపుకు వెళ్తుంటే సమయం తీసేయాలి, పడమర వైపుకు వెళ్తుంటే సమయం కలపాలి. ఇందులో సరికానిది ఏంటి? ట్వంటీ వన్ ఆలోచించండి కొంచెం. ట్వంటీ వన్ సరికానిది ఏది? సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ సెకండ్ రైటే, థర్డ్ అనేది రాంగ్. సో దీనికి రివర్స్ ఉంటుంది. తూర్పు వైపుకు వెళ్తుంటే తీసివేయాలి కాదు, కలపాలి. పడమర వైపుకు వెళ్తుంటే కలపాలి కాదు, తీసేయాలి. సో ట్వంటీ వన్ ఏబి మాత్రమే కరెక్ట్. నెక్స్ట్ ట్వంటీ టూ, క్రింది గీ గ్రీకు భాష పదాలు వాటి అర్థం జతపరచండి. Twenty two, yes, litho, hydro, atmos, bios. So twenty two answer వచ్చేసి ఏ కరెక్ట్. లిథో అంటే రాయి లేదా శిల, హ్యూడర్ అంటే నీరు, అలాగే అట్మాస్ అంటే ఆవిరి, బయోస్ అంటే జీవం. So A is correct. Twenty three జతపరచండి. అగ్నిపర్వతాలు ఇటు ప్రదేశాలు ఉన్నాయి, చాలా important. Fujiyama, Kilimanjaro, Mayon, Mount Vesuvius, Mount Pelee. So దీని ఆన్సర్ ఏంటి? Twenty three. So A is correct. Fujiyama వచ్చేసి జపాన్, కిలిమంజారో వచ్చేసి టాంజానియా, నెక్స్ట్ మాయన్ వచ్చేసి ఫిలిప్పీన్స్, మౌంట్ వెసూవియస్ వచ్చేసి ఇటలీ, మౌంట్ పీలీ వచ్చేసి West Indies. So option A అనేది కరెక్ట్ అవుతుంది, చూసుకోండి. I think రేపు జరిగే ఎగ్జామ్లో ఇందులోకి వెళ్ళి క్వశ్చన్ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంది, చూడండి. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్ ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలి. ఎస్, ఈ పీడిఎఫ్లు అన్నీ కావాలనుకుంటే మన ఛానల్లో జాయిన్ అవ్వండి, లేదా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో పేమెంట్ ఆప్షన్ పెట్టడం జరిగింది. సో దాని ద్వారా మీ లింక్స్ అనేవి పీడిఎఫ్ అన్ని పీడిఎఫ్లు మీకు పర్సనల్గా వాట్సాప్కి పంపడం జరుగుతుంది. దానికి గాను మీరు వెంటనే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
Yes, twenty six, గాలి నీటి శక్తుల కారణంగా భూమి ఉపరితలం పై పొరలు కొట్టుకుపోవడాన్ని ఏమంటారు? ట్వంటీ సిక్స్ క్రమక్షయం అంటారు. B is correct. Twenty seven, వాతావరణ శక్తుల వల్ల శిలలు విచ్ఛిన్నమయ్యే ప్రక్రియ. ఆన్సర్ మరి శిలా శైథిల్యం అంటారు. ట్వంటీ ఎయిట్ సరైనవి చూడండి. ప్రపంచంలో అతిపెద్ద అగాధ దరి గ్రాండ్ కాన్యన్. ఇది కొలరాడో నది మీద ఉంది. దీని పొడవు నాలుగు వందల అరవై ఆరు కిలోమీటర్లు, లోతు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్, వెడల్పు one eighty eight meters. So twenty eight answer వచ్చేసి సి, అన్నీ కూడా correct. Next twenty nine, Bison Gorge ఏ నది వద్ద కలదు? సో గోదావరి. థర్టీ, జలపాతం అవి గల ప్రదేశంకు సంబంధించి జతపరచాలి. థర్టీ ఏంజల్ జలపాతం ఏంటి? థర్టీ ఆన్సర్ చూడండి. ఏంజల్ జలపాతం వెనిజులా, టుగేలా వచ్చేసి దక్షిణాఫ్రికా, కుంచికల్ వచ్చేసి ఇండియా, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ థర్టీ వన్, క్రింది వాటిలో సరైనవి. భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం కుంచికల్. ఇది కర్ణాటకలోని వారాహి నది మీద ఉంది. దీని ఎత్తు four fifty five meters. So thirty one answer వచ్చేసి అన్నీ కూడా కరెక్టే, చాలా ఇంపార్టెంట్. థర్టీ టూ, ప్రపంచంలో అతి ఎత్తైన జలపాతం ఏంజల్ ఏ నది మీద ఉంది? సో ఏ నది మీద ఉంది ఎత్తైన జలపాతం ఏంజల్? థర్టీ టూ చురున్ అనే నది మీద ఉంటుంది. థర్టీ త్రీ, వాతావరణంలోని నీరు భూమి ఉపరితలాన్ని చేరడాన్ని ఏమంటారు? ఏమంటారు? అవపాతం అంటారు. ఎస్, వెంటనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్ తోటి సహా అన్ని కంటెంట్ పీడిఎఫ్లు, గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు మీకు అందించడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అక్కడ పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇండివిజువల్గా పీడిఎఫ్లు అయితే పొందండి. వెంటనే జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో. థర్టీ ఫోర్, నీటి చక్రంలో గల దశల వరుస క్రమం. థర్టీ ఫోర్, ఎస్, ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ ఏ కరెక్ట్. బాష్పీభవనం, రవాణా, ద్రవీభవనం, అవపాతం, ఉపరితలంపై నీటి ప్రభావం, భూగర్భ జలం. థర్టీ ఫైవ్, భూమి మొత్తం నీటిలో మంచినీళ్ళ శాతం two point seven eight three percentage. Thirty six, Africa Australia ఖండాలని వేరు చేస్తున్న మహాసముద్రం హిందూ మహాసముద్రం. ఉపరితలం నుంచి ఒకే లోతులో ఉన్న సముద్రపు నేలని సూచించే బిందువులను కలిపే గీతలని ఏమంటారు? Thirty seven isobars. Thirty eight సరైనవి చూడండి. భూమికి సముద్రానికి మధ్య సరిహద్దు ప్రాంతం ఖండతీరపు అంచు. అతిపెద్ద ఖండతీరపు అంచు పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. ఖండతీరపు అంచు రెండు వందల మీటర్ల లోతు ఉండి సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ సముద్ర విస్తీర్ణంతో ఉంటుంది. సో థర్టీ ఎయిట్ ఆన్సర్ చూసుకుంటే సి, ఓన్లీ ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్. ఎందుకంటే సెకండ్ అనే దాంట్లో ఫస్ట్ వీక్ ఉండదు, ఆర్కిటిక్ అనేది ఉండాలి. సో ఫస్ట్ సెకండ్ రైట్, ఇది రాంగ్. థర్టీ నైన్, సముద్ర అగాధాలకు సంబంధించి జతపరచండి. ఇటు అగాధం ఉంది, ఇటు మహాసముద్రం ఉంది. Challenger Mariana, Puerto Rico Neves, Java. ఇక్కడ హిందూ, పసిఫిక్, అట్లాంటిక్ ఉంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే బి, ఛాలెంజర్ మేరియానా వచ్చేసి పసిఫిక్, ప్యూర్టోరికో నేవ్స్ వచ్చేసి అట్లాంటిక్, జావా వచ్చేసి హిందూ. ఫార్టీ, సముద్రంలో ఒకే లవణీయత ప్రాంతాలను కలిపే రేఖలను ఏమంటారు? ఐసోలైన్స్. ఫార్టీ వన్ జతపరచండి. నదుల నీటిలో లవణీయత, సముద్రపు నీటిలో లవణీయత, మహాసముద్ర నీటి లవణీయత. So forty one answer A. Direct answer చూసుకోండి, చెక్ చేసుకోండి ఇది. ఫార్టీ టూ, అత్యధిక లవణీయత ఉన్న జలభాగం ఏంటి? ఫార్టీ టూ డాన్జోన్ కొలను. అలాగే అతి తక్కువ లవణీయత ఉన్నది బాల్టిక్ సముద్రం. అలాగే వేగంగా ప్రవహించే సముద్ర ప్రవాహాలని ఏమంటారు? ఫార్టీ ఫోర్ స్ట్రీమ్ అంటారు. ఫార్టీ ఫైవ్ సరైనవి చూడండి, మూడు స్టేట్మెంట్లు ఉన్నాయి. సాధారణంగా మహాసముద్రాల ఉష్ణోగ్రత two to twenty nine degree centigrade ఉంటుంది. భూపరివేష్టిత సముద్రాల వద్ద అత్యల్ప ఉష్ణోగ్రత, అలాగే సముద్ర లోతులో ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. అత్యధిక ఉష్ణోగ్రత థర్టీ ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఎర్ర సముద్రంలో నమోదైంది. సో ఫార్టీ ఫైవ్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ది థర్డ్ది మాత్రమే కరెక్ట్, సెకండ్ అనేది రాంగ్ అవుతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. Forty five A is correct. Forty six మహాసముద్రాలకు సంబంధించి సరైనవి. ఫార్టీ సిక్స్ సి కరెక్ట్, అన్నీ కరెక్ట్ అవుతాయి, ఒకసారి చూసుకోండి. ఉష్ణ ప్రవాహాలు ధృవాల వైపు పయనిస్తాయి, శీతల ప్రవాహాలు భూమధ్య రేఖ వైపు ప్రవహిస్తాయి. ఒక ఖచ్చితమైన దిశలో చాలా దూరం ప్రవహించే మహాసముద్రాల ఇక్కడ మహాసముద్రాల యొక్క నీటిని మహాసముద్ర ప్రవాహాలు అంటారు. ఒకసారి అది చూసుకోండి. ఫార్టీ సెవెన్ నిదానంగా ప్రవహించే సముద్ర ప్రవాహాలని ఏమంటారు? డ్రిఫ్ట్. అలాగే మహాసముద్ర ప్రవాహాలు ఏర్పడడానికి గల కారణాలు క్రింది వాటిలో ఏవి? ఫార్టీ ఎయిట్ అన్ని అపకేంద్ర బలం, పవనాల ప్రభావం, అవపాతం, సౌరశక్తి అన్నీ అవుతాయి. ఫార్టీ నైన్ భూమధ్య రేఖ ప్రాంతం నుంచి ధృవాల వైపు ప్రవహించడానికి గల కారణం ఏంటి? ఫార్టీ నైన్ సో ఆన్సర్ భూమధ్య వద్ద అపకేంద్ర శక్తి ఎక్కువ ఉంటుంది, అందుకనే ఆ విధంగా జరుగుతుంది. ఫిఫ్టీ అక్షాంశాలతో పోలిస్తే భూమధ్యరేఖ వద్ద మహాసముద్రాల మట్టం ఎనిమిది సెంటీమీటర్లు ఎక్కువగా ఉంటుంది. దీనికి గల కారణం ఏంటి? Fifty fifty answer. So answer ఏంటంటే సౌరశక్తి వల్ల వేడెక్కిన నీళ్ళు వ్యాకోచం చెందడం. సో సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది ఇప్పుడు క్లాస్లో మనం డిస్కస్ చేసిన కొన్ని క్వశ్చన్స్, ఇంకా చాలా ఉన్నాయి. ఈ పీడిఎఫ్లు అన్నీ కావాలంటే వెంటనే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో వెంటనే మీరు అవి పొందవచ్చు, ఇండివిజువల్గా మీ యొక్క వాట్సాప్కి ఇండివిజువల్గా పంపించడం జరుగుతుంది. Thank you. ఎవరైతే కొత్తగా వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ the best. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ సాధించాలని కోరుకుంటున్నాను. This is Kranthi Uppu BELIEVERS ACADEMY. Jai Hind.